హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టుడే వ్లాగ్ అయితే నేను ఆల్రెడీ మీకు లాస్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదండి, మిల్లెట్స్ దోశకి వేసుకున్నాను కదా. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నా లాస్ట్ వ్లాగ్ కనుక చూడకపోతే వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను దోశ పిండి అయితే ఫర్మెంట్ అయిన చూసారు కదా, చాలా బాగా ఫెర్మెంట్ అవుతుందండి. మిల్లెట్స్ దోశలు ఇవన్నీ కూడా చాలా హెల్దీ కదా, చాలా బాగా ఫెర్మెంట్ అయితే అవుతుంది. ఇంక ఇందులో నేను సాల్ట్ అండ్ జీలకర్ర వేసుకొని ఈ రోజుకి కావాల్సిన పిండిలోకి అయితే కలిపేసుకుంటున్నాను. ఎక్స్ట్రా పిండి అంటే రేపటికి సరిపోని పిండి అయితే పక్కకు తీసి అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను వెంటనే, ఎందుకంటే బయట ఉంటే కనుక ఇది తొందరగా పులిసిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను దోశ అయితే వేసేస్తున్నాను. టేస్ట్ కానీ దోశ కానీ క్రిస్పీగా మనకు నార్మల్ దోశలు ఎలా వస్తాయో అలాగే వస్తుందండి. టేస్ట్ కూడా నార్మల్ దోశలానే ఉంటుంది, ఒక ప్రాసెస్ ఒక్కటే డిఫరెంట్. ఇంకా మినపప్పు బియ్యం బదులు మనమైతే మిల్లెట్స్ వేసుకుంటాము, అంతే తేడా. మిగిలిన టేస్ట్ మాత్రం యాజ్ it ఈస్గా ఉంటుంది. అండ్ హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది మార్నింగ్ టైంలో తింటే. ఇంక ఇది ఇవాళ నేను హవీకి అయితే కూడా ఫస్ట్ టైం మిల్లెట్స్ దోశ అయితే పెడదామని చెప్పి గీతోటైతే నేను దోశ అయితే కాల్చాను. సో చూసారు కదా, నార్మల్ దోశలాగే వచ్చింది. అసలు టేస్ట్ కూడా నార్మల్గానే ఉంటుంది. ఇంక ఇవైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని హవీకి అయితే పెట్టాను. ఏదైనా సరే పిల్లలకి స్టార్ట్ చేసినప్పుడు 3 డేస్ అయితే మనం పెట్టాలి. ఏమన్నా ఎలర్జీస్ ఉంటే కనుక మనకు తెలుస్తుంది. నేనైతే గూగుల్ అదంతా చూసి మిల్లెట్స్ మంచిదన్నాకే నేనైతే పెడుతున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసినాక మేము కూడా తినేసాము. తినేసిన తర్వాత హవీకి అయితే కాసేపు ఆడుకున్నాక నీళ్ళైతే పెట్టేశాను. ఇది లాస్ట్ బ్లాగ్లో అయితే నేను నైటే స్ప్రౌట్స్ చేద్దామని చెప్పి వాటర్లో నానబెట్టాను కదా, మార్నింగ్ అయితే అవి తీసేసి కర్చీఫ్లో అయితే కట్టేసి బాక్స్లో అయితే పెట్టి పక్కన పెట్టేశాను. ఇంక ఇవాళ కృష్ణాష్టమి కదండి. ఇంకా కృష్ణాష్టమికి ఎంత కష్టపడ్డానంటే అసలు చెప్పేది కాదు. నియర్లీ 1 అవర్ పైనే నేను కాళ్ళకి పారాని, చేతులకి పారాని, బొట్లు అన్నీ పెడతా ఉన్నానా, మధ్యలోనే లెగిసిపోయాడండి. ఇంకా అసలు ఎంత కష్టమైపోయిందో. నేనేమో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, కానీ హవి అయితే మాత్రం ఆ ఎక్స్పెక్టేషన్స్ అయ్యి రీచ్ కాలేకపోయాడు. ఇంకా పిల్లలంటే అంతే కదండి, ఇంకా మనం వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు ఎంతైనా వాళ్ళకి చాలా అనీజీగా ఉంటుంది. చాలా అంటే చాలా కష్టమైపోయింది అసలు ఫోటోషూట్ చేయడం అయితే. చూసారు కదా, అన్నీ పీకేస్తున్నాడు. మేము ఒకటి పెట్టడం, అవి ఏమో అన్నీ తీసేయడం, ఇంకా అదే సరిపోయిందనమాట. నేనైతే ఎంతో ముచ్చటపడి ఎంతో ఆశతోటి నేనైతే కనుక ఈ ఫోటోషూట్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నాను, కానీ ఇంకా ఫ్లాప్ అయితే అయిపోయింది. కానీ ఏం చేయలేము, పిల్లలకి ఏం తెలుసు. మనము వాళ్ళకు ఫోటోషూట్ అని చెప్పి వాళ్ళని మనం ఇబ్బంది పెడతాం, కానీ వాళ్ళకి పాపం అన్నీ మనమే ఒక్కొక్కసారి హెవీగా రెడీ అవ్వాలంటే చిరాకు పడతాం కదా, వాళ్ళకి ఇంకెలా ఉంటుంది. ఇంకా నిన్న షాపింగ్ అయితే చేశాం కదా, ఈ కుండ, ఇంక ఈ నెమలికలు కూడా లాస్ట్ టైం అలవేలు మంగాపురం వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను. ఇంకా అలా అప్పుడప్పుడు తీసుకున్నాయే, నేను పెద్దగా షాపింగ్ ఏం చేయలేదు. ఓన్లీ కృష్ణాష్టమి కాస్ట్యూమ్స్ మాత్రం తీసుకున్నాను, కుండ తీసుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి అంటే నా పెళ్ళైనప్పటి నుంచి ఇట్లాగా పిల్లలు ఎవరు పుట్టినా సరే, అమ్మాయినా అబ్బాయినా సరే, ఇట్లా కృష్ణుడి గెటప్ వేసేసి నేను యశోదమ్మలా కూర్చొని కొన్ని ఫొటోస్ దిగాలని భలే ఆశ అండి. కాకపోతే ఇంకా నేను కూడా అంతగా ఏం రెడీ కాలేదు. నాకు చాలా బాగా రెడీ అయ్యి టీవీలో ఫోన్లో చూస్తాం కదా, అలా అయితే రెడీ అవ్వాలని చాలా అంటే చాలా ఆశ. కానీ ఇంకా హవి అయితే అస్సలకే కోఆపరేట్ చేయలేదు. ఇంకా కుండలో మేము వెన్న పెడితే ఒళ్ళంతా చేసుకుంటాడని కాటన్ పెడితే ఆ కాటన్ అంతా పీకేస్తున్నాడండి, అస్సలకే ఉంచుకోవట్లేదు. నేను దానిలో పెట్టేస్తే నా చేతుల్లో నుంచి కూడా బలంగా లాగేస్తున్నాడండి. అసలు ఎంత నాటి అయిపోయాడో హవి అయితే కనుక. ముద్దుగా ఉన్నాడు కదా, కానీ మంచి ఫోటోలు ఏం రాలేదు. వీడియో అయితే మంచిగా నవ్వుతున్నాడు నా ఒళ్ళో కూర్చున్నందుకు. అదే విడిగా కింద కనుక కూర్చోబెడితే అస్సలకి ఉండట్లేదండి. చాలా కష్టపడి ఇంకా సరేలే ఇంక ఇది అవ్వదు, పిల్లోడిని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు, ఫోటోషూట్ అని చెప్పి వాళ్ళని హింసించడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే మెమరీస్గా ఉంటాయి అనే ఆశే తప్ప ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టేసి మనం తీయడం కూడా కరెక్ట్ కాదు కదా. ఇంక ఇక్కడైతే చిన్నగా వాళ్ళ నాన్న అట్లాగైతే వేస్తున్నారు, అయినా కూడా ఉంచుకోవట్లేదు. హవికైతే చిరాగ్గా ఉంది. ఈసారి ఎప్పుడైనా ప్రశాంతంగా అయితే ఫోటోషూట్ చెయ్యాలి. నాకైతే చాలా ఇష్టం ఇలా చేయడము, కానీ ఈరోజైతే అస్సలకి కుదరలేదు. నాకైతే ఉన్న ఓపిక అంతా అయిపోయింది. మార్నింగ్ 2 అవర్స్ అంతా పిల్లోడి దగ్గరే ఉన్నాను, వంట వార్పు ఏమి చేయకుండా. కానీ అటర్ ఫ్లాప్ అయింది. ఇంకా పాపం వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా చాలా కొత్తగా హెవీగా కూడా ఉంటాయి కదా, దానివల్ల ఇంకా అక్కడికున్న కుండ కూడా చితక్ కొట్టాడులేండి దాన్ని కూడా. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇక బాబు గారికి అయితే గెటప్ అయితే మార్చేశాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాడండి. ఇంక ఈ పిల్లలైతే నాకైతే దేవుళ్ళండి. వాళ్ళు వచ్చి కొంచెం సేపు ఆడుకుంటారు కాబట్టి హవి అయితే కొంతసేపు మమ్మల్ని వదిలేస్తాడు ఆ పిల్లలతో ఆడుకుంటూ. ఇంక ఇవాళ కర్రీ అయితే వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ అయితే వండుకుంటున్నాము. ఇంకా నేను అక్కడక్కడక్కడక్కడ వీడియో క్లిప్స్ తీశాను, కానీ కంటిన్యూస్గా వీడియో తీయాలంటే పిల్లోడితో అస్సలు అవ్వదండి. నాకు అయినంత వరకు నేనైతే తీస్తాను, ఎందుకంటే నాకు చాలా ప్యాషన్ ఉంది యూట్యూబ్ మీద, అందుకని. ఇంకా అన్నం కూడా వండేసి పక్కన పెట్టేశాను. ఇంకా చూసారు కదా, కుండనైతే చితక్ కొట్టేశాడండి, పగిలిపోయిందండి. కనీసం తెచ్చి 24 గంటలు కూడా కాలేదు కనీసం, అప్పుడే పగలగొట్టేశాడు హవి అయితే కనుక. ఇంకా ఇది నడవడానికి తీసుకొస్తే మా అబ్బాయి పాకడానికి వాడుతున్నాడు. చూసారా ఎంత తెలివి ఉందో. ఇంకా మా పక్కన పిల్లోడైతే, ఆ పిల్లోడు చిన్నప్పుడు కృష్ణాష్టమి వేసుకున్న గెటప్ ఫోటోలు అవి ఇవి తీసుకొచ్చి అయితే చూపిస్తూ ఉన్నారు పిల్లలు. పిల్లలు భలే వాళ్ళ మాటలు భలే ముద్దుగా ఉంటాయి, భలే ముచ్చటగా ఉంటాయి.
వాళ్ళకి ఇంకేం తెలియదు కదా, వాళ్ళ మాటలు కూడా భలే క్యూట్గా ఉంటాయి. ఇంకా మా హవి అయితే చూసారా ఈ మధ్య మోకాళ్ళతో అయితే పాకుతున్నాడు. ఇంక ఇవైతే అంతకుముందు నేను చేసుకున్న స్ప్రౌట్స్. ఇంక ఇప్పుడైతే నేను స్ప్రౌట్స్ అయితే తిందామని చెప్పి తీసాను. ఇంక ఇవి తిన్న తర్వాత మనకు అంతగా ఆకలి కూడా అవ్వదు. సో మనము హెల్తీగాను తింటాము, వెయిట్ లాస్ అవుతాము, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి దీనిలో క్యారెట్స్ కూడా వేసుకొని తినొచ్చు. నాకు ఇలా కూడా తినడం ఇష్టమే. ఇలా తినడం ఇష్టం లేని వాళ్ళు క్యారెట్స్ అయితే ట్రై చేయండి. క్యారెట్స్, బీట్రూట్స్ అలాగా సలాడ్లా చేసుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను అది తింటూ కూర అయితే కలుపుకుంటూ అక్కడే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఆయన అయితే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా హవి అయితే ఏమో బాబుతో ఆడుకుంటున్నాడు. ఇంకా బాబు ఏమో నన్ను ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ బాబుకి ఏదో ఒకటి చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా అలా అయితే టైం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నేను హవి కోసం అని చెప్పి ఇదైతే తీసుకొని వచ్చాను డీమార్ట్లో. ఇదైతే నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే బట్టలు ఆరేసుకోవడానికి చిన్న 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 చిన్నవి కదా, తీగ మీద వేస్తే చాలా ప్లేస్ పడుతుంది, చాలా క్లిప్పులు పెట్టాలి, పీకాలి. ఇది అనుకోండి చక్కగా పక్కన వాళ్ళు బట్టలన్నీ ఆరేసుకున్నా సరే చాలా బట్టలు ఈ క్లిప్పులకే పట్టేస్తే చక్కగా ఆరిపోతాయి. మనం తర్వాత తెచ్చుకోవడం కూడా ఊరికి ఇట్లా తీసుకొని తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేకుండా. ఇంకా పనంతా అయిపోయింది, లంచ్ కూడా చేసేసాము. ఇంక ఇల్లు అయితే చూసారు కదా ఎలా ఉండమంటే అలా అయితే ఉంది. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా ఇల్లు అయితే మాత్రం ఒక రేంజ్లో ఉందండి, మామూలుగా కాదు, ఎక్కడి అక్కడే ఉన్నాయి. ఇంకా హవి కూడా బొజ్జున్నాడు. ఇంకా హవి బొజ్జున్నప్పుడు నేను కూడా కాసేపు అట్లాగా రిలాక్స్ అవుదాం అని చెప్పి పక్కనైతే బొజ్జుంటాను. ఇంకా ఇవాళ సడన్గా క్లైమేట్ కూడా చల్లగా అయిపోయింది. మార్నింగ్ అయితే ఎంత ఎండగా ఉందో, 6:30 to 7 వరకు అయితే ఫుల్ ఎండ వచ్చేసింది. నేను అనుకున్నా ఇవాళ చాలా ఎండ ఉంటుందిలే అని చెప్పి, కానీ ఏం లేదు. ఇంక ఇల్లంతా అలా ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఇంకా మార్నింగ్ లేవగానే ముగ్గేసుకొని దాన్ని చూసుకుంటూ కూర్చుంటానండి నేనైతే. అదొక ఆనందం మనకి, ఇంకేం చేయలేము. ఇంకా క్లైమేట్ అయితే చూసారు కదా ఎంత చల్లగా ఉందో, చాలా కూల్గా ఉంది.
ఇంకా చూసారు కదా, ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా హవి అయితే బొజ్జున్నాడు. ఇంక ఇల్లు అయితే ఒక రేంజ్లో ఉంది. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. నాకైతే కొంచెం కూడా ఓపిక లేదు. నేను కూడా అయితే హవితో పాటు లేసేదాకా కాసేపు అట్లా పడుకొని హవి కంటే కొంచెం ముందలేసి పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. లేచిన తర్వాత పిల్లలంటే అసలు పని చేసుకునేవారు కదా. ఇంకా ఎట్లా అయిపోతుందంటే మండే వస్తే చాలు నాకు అదొక రకమైన సిక్నెస్ లాగా, మండే సిక్నెస్ వచ్చేసింది, హోమ్ సిక్ లాగా. అంటే మా హస్బెండ్ వెళ్ళిపోతారు, ఇంకా బాబుతో నేనే ఉండాలి అని చెప్పేసి అదొక రకమైన దిగులు వచ్చేస్తుంది చెప్పాలంటే కనుక. ఇంకా పక్కన పిల్లలు కొంచెం ఆడిపిస్తున్నారు, ఇంకా పక్కన వాళ్ళు కొంచెం హెల్ప్గా పిల్లల్ని చూసుకుంటున్నారు కాబట్టి సరిపోతుంది, లేదంటే ఇంకా కష్టమైపోతుంది. రోజు రోజుకి పెద్ద అయిపోతున్నారు కదా, చాలా నాటీ అయిపోతున్నాడు హవి అయితే. ఇంకొన్నాళ్ళు అయితే ఇంత హడావిడి ఏమి ఉండదు, వాళ్ళ పనికి వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే ఈ టైంని మనం ఎంజాయ్ చేయాలి. కాకపోతే మనం కూడా ఈ పనులు చేసుకుంటా ఇవన్నీ చేయాలంటే కష్టం కదా, కానీ తప్పదు. ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇంకా సిక్నెస్ అయితే వస్తుంది, కానీ ఏం చేయలేము, అదొక పార్ట్లో మన లైఫ్లో కదా, మన పార్ట్ ఆఫ్ లైఫ్ కాబట్టి మనం ఏం చేయలేము. వాళ్ళ ఆఫీస్కి వెళ్తేనే మనకి లైఫ్ అనేది ఇది అవుతుంది. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా thanks. ఇంక మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. మ్యాక్సిమం హెల్తీగానే నేను షేర్ చేస్తాను, బ్లాగ్స్ షేర్ చేస్తాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం కూడా చాలా అంటే చాలా కష్టపడి స్టార్ట్ చేశానండి. మా ఫ్యామిలీ ఒప్పుకోవడమే చాలా అంటే చాలా గ్రేట్ అయిన విషయము. అసలు ఇన్నాళ్ళు నేను ఎప్పటి నుంచో నాకు ఇంట్రెస్ట్ ఉన్నా మా ఫ్యామిలీ ఇష్టం లేదని చెప్పే మేము ముందుకైతే రాలేదు. ఇప్పుడు ఎట్లా కొట్లా నన్ను అయితే సపోర్ట్ చేశారు. అలాగే మీరు కూడా సపోర్ట్ చేసి అందరిలాగే నన్ను కూడా సపోర్ట్ చేసి ఒక స్టేజ్లో నుంచోబెడతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
ఇంకెక్కడెక్కడ సర్దేసి నేనైతే కొంతసేపు వాకింగ్ చేద్దాం, హవి అయితే పడుకున్నాడు కదా అని చెప్పి అయితే నేనైతే బయటకైతే వచ్చేసాను. నాకు బయట ఫ్రెష్ ఎయిర్కి అట్లా ఉండడం, బయట వ్యూ అదంతా చూడడం అంటే భలే ఇష్టము. అంటే ఒకళ్ళమే ఉంటాం కదా, అందుకనే ఏమో మరి. ఇంకా మన హవి బాబు అయితే నిద్ర అయితే లేచిపోయారు. లేచిపోయాక నేనైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసుకొని తీసుకొచ్చాను పెడదామని చెప్పి. అస్సలు తినలేదు, తిన్నంటే తిన్నన్నాడు. చాలాసేపు ట్రై చేశాను, చూసారా ఎలా ఏడుస్తున్నాడో. సరే పెడదామంటే అది తినడంట, చేతికిస్తే నలిపేసి అలాగా చేస్తాడు. ఇంకా చేతికి కావాలి, నోటికైతే వద్దు. నేను చేతికి ఎందుకు ఇస్తా, నేను ఇవ్వను కదా. ఇంకా అలాగే చేస్తున్నాడు కానీ తినట్లేదు. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. నేను ఆల్రెడీ పెట్టాను, కానీ వాళ్ళేమో తినట్లేదు, నచ్చలేదు ఏమో. ఒక్కొక్కసారి తినడు, కంటిన్యూస్గా పెట్టినా ఏది తినడు, ఆయన ఇష్టం అనమాట. ఆయనకి ఎప్పుడు నచ్చితే అప్పుడే తింటాడు, లేదంటే లేదు. బలవంతం చేసినా కూడా అస్సలు తినడు. ఎంత గట్టి పట్టంటే అస్సలు తినడండి. మరి ఏమో మరి అంత గట్టిగా ఉంటాడు, మనం పెద్దోళ్ళం కూడా ఉండము అంత గట్టిగా. ఈ పిల్లలకి ఏం తెలుస్తుందో ఏంటో మరి. ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ ఇంకా హవి లేచిన తర్వాత నేను నా ఫ్రూట్స్ అయితే నేను కంప్లీట్ చేసేస్తున్నాను. డైలీ ఏదో ఒక ఫ్రూట్ అయితే తినాలి కదా, అలాగా ప్రస్తుతం ఇవాళతో డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అయిపోయినాయి అప్పుడు తెచ్చుకున్నాయి అయితే. ఇంక ఇదే లాస్ట్ ఫ్రూట్ అనమాట డ్రాగన్ ఫ్రూట్ అయితే కనుక. ఇంకా ఈవినింగ్ అయితే నా పనులన్నీ చేసుకున్నాక ఫ్లాక్స్ సీడ్స్ అయితే తెచ్చుకున్నాం కదా లాస్ట్ వీడియోలో. ఇంకా అవైతే స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అది పౌడర్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక అలా అయినా తినేసేయచ్చు. ఇంక ఇది లో ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. సిమ్లో అయితే పెట్టేసుకొని 10 to 15 minutes కలుపుతూ ఉండండి. అవి అయిపోతాయి, అలా వదిలేయొద్దు, మాడిపోతాయి. ఇది మనకి పీసీఓడి ఉన్న వాళ్ళకి చాలా మంచిది. కానీ ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం తినకూడదండి. ప్రెగ్నెన్సీ లేని వాళ్ళందరూ తినచ్చు. చాలా అంటే చాలా మంచిది, హెయిర్కి కానీ మన బాడీకి కానీ మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కానీ చాలా హెల్దీ, చాలా మంచిది. ఇంకా మన హవి బాబు అయితే అన్నీ పడేసి ఇక ఆటలు అయితే ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ నేనైతే ఇంకా నేనైతే హవికి క్యారెట్స్ అయితే కట్ చేస్తున్నాను. క్యారెట్స్ కొంచెం స్టీమ్ చేసేద్దాము, ఈవినింగ్ కొంచెం ఏదైనా ఫ్రూట్ పెడదామని చెప్పి. ఇందాక డ్రాగన్ ఫ్రూట్ పెడితే తినలేదు కదా, అందుకని చెప్పి నేనైతే క్యారెట్స్ అయితే కట్ చేస్తున్నాను. అదేమైందంటే ఫ్రిడ్జ్లో పెట్టానా, ఆ ఫ్రిడ్జ్ డీప్గా అతుక్కుపోయి కొంచెం అట్లయింది. అందుకే స్మెల్ చూస్తున్నాను బాగున్నాయా లేదా అని చెప్పి. చూడడానికి ఒక్కొక్కసారి బాగున్నా లోపల లోపల పాడైపోతాయి కదా, అందుకనే ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్. పిల్లలతో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా సెన్సిటివ్గా ఉంటుంది కదా బాడీ, దాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఎక్కువైతే తినడు కాబట్టి ఒక హాఫ్ క్యారెట్ అయితే నేను స్టీమ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకుంటే చక్కగా అయితే స్టీమ్ అయిపోతాయి. అదివరకైతే వాటర్లో వేసేదాన్ని కానీ అంతగా నాకేం అనిపించలేదు. మళ్ళీ దాన్ని మిక్సీకి వేయాలి అదంతా లేకుండా ఇప్పుడు కొంచెం పెద్దోడు కూడా అయిపోయాడు, చిన్నగా 2 పళ్ళు కూడా వచ్చాయి కాబట్టి మనం ఇట్లా స్టీమ్ చేసేసి చిన్నగా అయితే పెట్టేస్తే పళ్ళని అలాగా క్రష్ చేసుకుంటా పళ్ళకి తింటాడు, బాగుంటుంది, నోటికి కూడా తినాలనిపిస్తుంది కదా. అందుకని చెప్పి మరీ రాగా అంటే తినలేరు కదా వాళ్ళు. అప్పుడప్పుడు ఎప్పుడైనా నేను కొంచెం తిని చిన్న ముక్క అయితే అట్లా పెడతా ఉంటాను, అప్పుడు తింటాడు. కానీ అలా ఎందుకులే అని చెప్పి నేనైతే ఇట్లా స్టీమ్ చేద్దామని చెప్పి నేనైతే క్యారెట్స్ అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడ హవి ఒక్కడే ఉన్నాడు కదా, ఇంకా నా కాళ్ళ దగ్గరకు వచ్చేసి ఎత్తుకోమంటున్నాడు. ఇంక ఇవి పెట్టేటప్పుడు ఎత్తుకోవడం కష్టం కాబట్టి ఇదంతా పెట్టేసి నేనైతే హవిని తీసుకుంటాను. ఇంకేంటంటే కనుక వాళ్ళకి ఎంతసేపు మనమే ఉండాలి, మనం పని చేసుకోవాలి. మనకి కూడా పని చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా 24/7 మనం పిల్లలతోనే ఉండొచ్చు కదా, ఎంత బాగుంటుందో కదా. మీ ఒపీనియన్ ఏంటి? ఇంక ఇక్కడైతే నేను స్టీమ్కి అయితే పెట్టేశాను కదా, ఇంకా కాసేపు అట్లాగా వాకింగ్ అయితే చేస్తాం బయట, లేదంటే బయట కూర్చోవడం తిరగడం అట్లా చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు తినడం కూడా బయట నుంచోబెట్టి బయట కూర్చోబెట్టి అలాగా తినిపిస్తున్నాను. అప్పుడే కొంచెం తింటున్నాడు, లేదంటే అసలుకి తినట్లేదు. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అయితే అయిపోయాయి, ఇంకా అయితే పక్కన పెట్టేశాను. అదేం చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఇవాళ అయితే ఇంకా నేనేం చేయలేను, నాకు ఇంకా ఓపిక లేదు. ఇవాళ అయితే ఎందుకు అసలు ఏం చేయకపోయినా చాలా టైర్డ్గా అనిపించింది. ఇంక ఇక్కడ నేను నైట్ టైం చెప్తాను కదా బుక్స్, ఇవాళ అయితే ఈవినింగే చెప్పేస్తున్నాను. ఈ మధ్య నైట్ కొంచెం ఎర్లీగానే పడుకుంటున్నాడు, నేను రొటీన్ అనేది చేంజ్ చేసేసాను, అందుకనే ఈవినింగే చెప్పేస్తున్నాను. బాగా టైర్డ్ అయిపోతాడు, ఇంకా 2-2:30కి లేచిన పిల్లోడు ఇంకా పడుకోడు కాబట్టి బాగా ఆటలు ఆడి ఆడి టైర్డ్ అయిపోతాడు కదా. అందుకనే నైట్ అయితే డిన్నర్ 6:30 కల్లా పెట్టేసి 7-7:30 కల్లా స్నానం చేపిచ్చేసిన తర్వాత ఫీడింగ్ ఇచ్చేస్తే కనుక పడుకుని పోతాడు. ఇంకా ఏసీ వేసేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తాను, చక్కగా అయితే పడుకుని పోతాడు. ఇంక ఇక్కడ పిల్లలైతే మాత్రం వచ్చి చక్కగా ఆడిపించుకుంటున్నారు. ఇంక నేను ప్రశాంతంగా అన్నం తింటున్నాను. లేదంటే కనుక హవి అయితే అస్సలు అన్నం తినేవాడు నన్ను నా మీదకైతే ఎక్కేసి ఇక నన్ను అన్నం తినేయకుండా గందరగోళం చేస్తాడనమాట. ఇంక పిల్లలంటే అంతే కదా. ఇంక ఇక్కడ ఈ బుడ్డోడైతే అంటుల స్టాండ్ దగ్గర కూర్చొని ఇద్దరు ఆడుకుంటూ కూర్చున్నారు. ఇంక భలే ఉంటాయి కదా చిన్నపిల్లల థింగ్స్, భలే క్యూట్ క్యూట్గా ఉంటాయి కదా. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.